జూనియర్ ఎన్టీఆర్ ఈయన ఎక్కడ రాజకీయాల్లో అయితే లేరు, కానీ జనసేన టీడీపీ తనను టార్గెట్గా చేసుకొని రెగ్యులర్ ఇంటర్వ్యూస్లో చాలాసార్లు మీమ్స్తో ఆయనను కించపరిచే విధంగా చాలా దారుణమైన ట్వీట్లు వేస్తూ ఉంటారు. ఎందుకో తెలియదు. తాజాగా కూడా అలాగే వేశారు. దాన్ని కౌంటర్గా junior NTR fans political joker PK అనే హ్యాష్ ట్యాగ్తో నేషనల్ వైడ్ టాప్ 3 టాప్ 4లోకి తీసుకొని వచ్చారు. సో ఈ క్రమంలో జనసేన అధ్యక్షుడి యొక్క అభిమానులు చాలా వెనకబడి ఉండేవాళ్ళు. అందుకని చెప్పి వాళ్ళకి టీడీపీ వాళ్ళు తోడయ్యారు. తోడై టీడీపీ జనసేన కలిసి టీడీపీ జనసేన గేట్ కీపర్ అనే హ్యాష్ ట్యాగ్ని దాదాపు 10 లక్షల ట్వీట్లు వేశారు హ్యాష్ ట్యాగ్ కింద. దేశంలో ఇది కూడా టాప్ 4 టాప్ 5లోకి తెచ్చేశారు. చాలా దారుణంగా ఇన్సల్ట్ చేస్తున్నారు జూనియర్ ఎన్టీఆర్ని, చాలా దారుణంగా అవమానించుకుంటూ. ఎందుకు మరి ఆయన టార్గెట్ చేస్తున్నారు? టీడీపీ జేఎస్పీ ఇద్దరు, టీడీపీ జేఎస్పీ గేట్ కీపర్ అంట రకరకాల ఇటువంటి పోస్టులు జేఎస్పీ టీడీపీ గేట్ కీపర్ అని ఇట్లా పట్టుకొని నిలబడ్డారు. ఒకటని కాదు, వరుస పెట్టి ఒకటని కాదు, మామూలుగా ఇది అదేదో సినిమాలో ఇది బ్రహ్మానందం గారి ఫోటో మామూలుగా పక్కన జల్సానా, అందులో ఆయన పెట్టారు, జూనియర్ ఎన్టీఆర్ని చూడండి. ఇదొకటని కాదు, వరుస పెట్టి చివరికి జూనియర్ ఎన్టీఆర్ ట్వీట్ చేశారనే విధంగా dear PK fans, I have already told to my fans not to involve fan war with PK fans. My sincere apology to you not to trend TDP JSP gate keeper NTR అట. My fans mess with wrong fandom sorry. అంటే ఇవన్నీ ఫేకు, మా జోలికి వస్తే అట్లుంటుంది అని చెప్పి చాలా విచ్చలు విడిగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. చాలా విచ్చలు విడిగా వరుస పెట్టి పోస్టర్లు అయితే ఇట్లాంటివి. ఇక్కడ చూడండి జూనియర్ ఎన్టీఆర్ని చూడండి, చాలా దారుణంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. తన హైట్ మీద, తన పర్సనాలిటీ మీద ఎడిటింగులు చేసి. బేసిక్గా జూనియర్ ఎన్టీఆర్ని ఎందుకు లాక్కొని వస్తారో, ఎందుకు మధ్యలో తీసుకొని వస్తారో, అబ్బో ఏం హ్యూమిలేట్ చేస్తున్నాయా స్వామి సీరియస్లీ. వాళ్ళ గేటు ముందు కాపలా కాస్తున్నారని చెప్పి ట్వీట్లు, టీడీపీ జేఎస్పీ గేటు ముందు కట్టబెట్టుకుని కాపలా కాస్తూ ఉన్నారని.
అత్యంత దారుణంగా తననైతే టీడీపీ జేఎస్పీ గేట్ కీపర్ ఎన్టీఆర్ అట 10 లక్షల ట్వీట్లు వేశారు. సరే, రాజకీయాల్లోనే లేడు కదా, మరెందుకు ఏమో మరి.